మంగళగిరి రోటరీ క్లబ్ ఆవిర్భవించిన ఐదేళ్ల అనతి కాలంలోనే అనేక సర్వీసు ప్రాజెక్టుల నిర్వహణ ద్వారా రోటరీ డిస్టిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో లో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది ఎప్పటికప్పుడు సామాజిక పరమైన సేవా కార్యక్రమాల్లో తనదైన శైలితో ముందుకు సాగుతోంది మంగళగిరి రోటరీ క్లబ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సర కాలంలో ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు సెక్రటరీ అందే మురళీమోహన్ రావుల పర్యవేక్షణలో చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇసునూరు మార్గదర్శకత్వంలో రొటేరీల సహకారంతో వైవిధ్య భరితమైన సర్వీస్ ప్రాజెక్టులు చేపట్టి ఇంతకు ముందెన్నడూ లేని రీతిలో రోటరీ డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరో అవార్డుల ప్రధానోత్సవంలో అవార్డులను విశేషంగా అందుకుంది జూన్ ఇరవై తొమ్మిది ఆదివారం హైదరాబాదులో జరిగిన రోటరీ డిస్ట్రిక్ట్ అవార్డ్స్ నైట్లో మంగళగిరి రోటరీ క్లబ్ ఏకంగా ఇరవై ఐదు అవార్డులను అందుకొని ఔరా అనిపించింది వ్యక్తిగత విభాగంలోను చాప్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇసునూరు అవుట్ స్టాండింగ్ కో చైర్ పబ్లిక్ ఇమేజ్ అవార్డును అమరావతి రీజియన్లో బెస్ట్ ప్రెసిడెంట్గా మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాసరావు డిస్టిక్ట్ బెస్ట్ సెక్రటరీగా మంగళగిరి రోటరీ క్లబ్ సెక్రటరీ అందే మురళీమోహన్ రావు గోల్డ్ అవార్డులను అందుకోవటం విశేషం ఈ సంతోష సమయానం మంగళగిరి రోటరీ కార్యాలయంలో సక్సెస్ మీట్ ఏర్పాటు చేసి ఆ వివరాలను మీడియా సమావేశంలో వెల్లడించారు ఈ కార్యక్రమంలో మంగళగిరి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గాజులాస్ శ్రీనివాసరావు సెక్రటరీ అందే మురళీమోహన్ రావు చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి ఇసునూరు ఎలక్ట్ ప్రెసిడెంట్ ప్రగడ రాజశేఖర్ ట్రెజరర్ వడ్లమూడి శ్రీనివాసరావు రోటరీ ప్రతినిధులు పారేపల్లి నిరంజన్ గుప్తా రావెల శ్రీనివాసరావు లూతలపాటి వెంకటేశ్వరరావు జంజరం భిక్షారావు కాపురావు సుందరయ్య పాల్గొన్నారు సభ్యులందరికీ తెలియజేస్తూ ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో మేము చేసిన పనులకి ఎక్కడెక్కడైతే ఏ ఏ సేవా కార్యక్రమాలను అవన్నీ రోటరీ క్లబ్ మంగళగిరి చేసిన సేవా కార్యక్రమాలను గుర్తించి ఈ రోజున మనకి అవార్డులు రావడం జరిగిందండి అంతే అదే కాకుండా ఈ రోజున మనము కరెక్ట్గా సంవత్సరం పూర్తయిందండి నేను ప్రెసెంట్గా బిగిన్ చేసి ఈ నెక్స్ట్ సంవత్సరం మన ప్రగడ రాజశేఖర్ గారు ప్రెసెంట్గా ప్రమాణం చేపడుతున్నారు ఫోర్టీన్త్ నుంచి మనకి ఈ మీడియా మిత్రులు ఈ మా చేసిన సేవా కార్యక్రమం అందరిలో ప్రజల్లోకి వెళ్ళటానికి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ ఎంతో సహాయం చేశారు వాళ్ళు మా ఏ కార్యక్రమం చేసినా సరే వాళ్ళందరూ వచ్చి ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళేటట్టు చేశారు అదేవిధంగా మేము సేవా చేసిన సేవా కార్యక్రమాల్లో మీరు ఇక్కడ మన గవర్నమెంట్ పశువుల ఆసుపత్రిని రెన్వేట్ చేసామండి అదేవిధంగా మన గర్ల్స్ హై స్కూల్లో పిల్లలకి ఈ వాటర్ లేదంటే వాళ్ళందరికీ వాటర్ ఏర్పాటు చేసామండి అక్కడ ప్లాంటేషన్ ఏర్పాటు అదే అదేవిధంగా తల్లులు పాలేవటానికి ఇబ్బంది పడుతుంటే మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో బెస్ట్ బీడింగ్ కయోస్కోటి ఏర్పాటు చేసామండి అదేవిధంగా ఏ కార్యక్రమం కావాలన్నా కూడా ఇప్పుడు కొత్తగా మన లేటెస్ట్గా మొన్న కూడా మనము టెంపుల్లో బస్సు సౌకర్యం ఏర్పాటు ఏర్పాటు చేస్తాం రెండు షల్లర్లు నిర్మించడం జరిగింది అదేవిధంగా ఎన్నో ఇన్ని విజయవంతమైన కార్యక్రమాలని చేస్తున్నందుకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున ఈ రోజున మనకు హైదరాబాద్లో అవార్డులు రావడం జరిగింది ఈ అవార్డులు సుమారుగా బెస్ట్ ప్రెసిడెంట్ బెస్ట్ సెక్రటరీ మళ్ళీ బెస్ట్ పబ్లిక్ ఇమేజ్ అలాగా మనకి ఐదు గోల్డ్ అవార్డులు రావడం జరిగిందండి వీటితో పాటు టోటల్గా ఇరవై ఐదు అవార్డులు రావడం జరిగింది ఇది మంగళగిరి రోటరీ క్లబ్కి ఎంతో గర్వకారణము ఇంకా మేము ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి ఎంతో ఉత్సాహాన్ని ఇచ్చింది గత సంవత్సరం మంగళకారం ప్రాజెక్ట్ చేసాము అదేవిధంగా ఈ సంవత్సరం ఎంతో మన క్లబ్ ప్రతిష్టను ఇమ్ముడింపు చేసిన లెగ్స్ ప్రాజెక్ట్ వాడు చేసామండి ఈ లెగ్స్ ప్రాజెక్ట్ చేసినప్పుడు మాకు ఎంతో ఆనందం కలిగింది ఎందుకంటే రెండు కాళ్ళు లేని వ్యక్తి అలా రోడ్డు మీద పాక్కుండా వచ్చి రెండు కాళ్ళతో నడిచే అనేది మాకు సేవా కార్యక్రమాలు ఇప్పుడు చేసిన సేవా అన్నిటికన్నా కూడా మాకు ఎంతో గొప్పగా అనిపించింది ఇంకా ముందు ముందు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం ఈ రోజున రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఇంత అవార్డులు అవడానికి ముఖ్య కార్యక్రమం మన సభ్యులండి సుమారు మన రోటరీ క్లబ్కి ఎనభై మంది సభ్యులు ఉన్నారు వాళ్ళు ప్రతి విషయంలోని మాకు సహకారం అందిస్తున్నారు వాళ్ళు అయితే ఎంత సహకారం అందించారో మన మీడియా మిత్రులైనటువంటి ప్రింట్ మీడియా వాళ్ళు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానీ అంతే సహకారం అందించారు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి ఎన్నో ముక్కగా ఉన్నటువంటి అనిల్ చక్రవర్తి గారు రత్న ప్రభాకర్ గారు కూడా ఈ అవార్డులు రావడానికి మాకు ముఖ్య కారణం కండి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అంతేకాకుండా ఈ సంవత్సరం మీరందరూ ఎలా అయితే ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వాళ్ళు మాకు సహకరించాలో నెక్స్ట్ మన పద్నాలుగో తారీఖు ఛార్జ్ తీసుకోబోతున్నారండి ప్రగడ రాజశేఖర్ గారు ఆయనకి కూడా మీ సహాయ సహకారాలు ఇలాగా ఉండాలని కోరుకుంటున్నాం స్పెషల్ డిస్ట్రిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరో అంటే ఏదో ఒక జియోగ్రాఫికల్ ఏరియాలో చాలా పెద్దదండి హైదరాబాద్ సిటీ మొత్తము తెలంగాణ స్టేట్ మొత్తము అట్లానే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లో ఓల్డ్ గుంటూరు డిస్టిక్ట్ అండ్ ప్రకాశం డిస్టిక్ట్ అన్నీ కలిపి ఇది ఇంత పెద్ద జియోగ్రాఫిక్ ఏరియాలో విస్తరించి ఉన్న ఈ డిస్టిక్ త్రీ వన్ ఫైవ్ జీరోలో వన్ హండ్రెడ్ అండ్ ఎయిట్ క్లబ్స్ ఉన్నాయండి ఈ క్లబ్స్ అన్నిటికీ కలిపి మొన్న డిస్ట్రిక్ట్ గవర్నర్ శరత్ చౌదరి గారు హైదరాబాద్లో ఈ అవార్డ్స్ నైట్ ఏర్పాటు చేయడం జరిగింది రోటరీ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో ఎవరైతే ఈ సర్వీస్ ప్రాజెక్ట్స్ రకరకాల యాక్టివిటీస్ చేశారో వాటన్నిటిని ఎనలైజ్ చేసి ఒక శాస్త్రీయమైన విధానంలో అంటే ఇవన్నీ ఏంటంటే చాలా శాస్త్రీయమైన విధానంలో వాళ్ళ అన్నీ కూడా అసెస్ చేసి ఎనలైజ్ చేసి అవార్డులు ఇవ్వడం జరిగింది దానిలో మంగళగిరికి ట్వంటీ ఫైవ్ అవార్డ్స్ ఈ ట్వంటీ ఫైవ్ అవార్డ్స్లో ఏంటంటే ట్వంటీ టూ అవార్డ్స్ క్లబ్కి రాగా ఒక త్రీ అవార్డ్స్ పర్సనల్ కెపాసిటీలో వచ్చినాయండి ఇవన్నీ ఇవన్నీ కూడా దీంట్లో ఏంటంటే రోటరీలో రోటరీ యాక్షన్ ప్లాన్లో నాలుగు అంశాలు ఉంటాయి ఇంపాక్ట్ రీచ్ ఎంగేజ్ అండ్ అడాప్ట్ అనేది ఈ ఈ నాలుగు అంశాల్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరికి మూడు అంశాల్లో గోల్డ్ వచ్చింది అంతేకాకుండా యాక్షన్ ప్లాన్ ఛాంపియన్షిప్ అనేది ఒకటి ఉంటుంది ఆ కేటగిరీలో కూడా గోల్డ్ వచ్చింది ఈ డిస్టిక్ట్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఉన్న వన్ నాట్ ఎయిట్ క్లబ్స్లో ఈ ఈ గోల్డ్ కేటగిరీలో అవార్డు పొందింది కేవలం సెవెన్ క్లబ్స్ మాత్రమే ఆ సెవెన్లో మంగళగిరి ఒకటి ఇంత మంచి అవార్డు రావటం మంగళగిరి క్లబ్కి ఎంతో గర్వకారణము ఈ ట్వంటీ ఫైవ్ అవార్డ్స్ కూడా చాలా ప్రతిష్టాత్మకమైనవి అన్నీ కూడా ఆల్మోస్ట్ గోల్డ్ కేటగిరీలో వచ్చినాయనమాట మనం చేసినటువంటి విశిష్టమైనటువంటి సర్వీస్ ప్రాజెక్ట్ని గుర్తిస్తూ అంతేకాకుండా ఇంత పెద్ద డిస్టిక్లో ఆంధ్ర రీజియన్లో థర్టీ టూ క్లబ్స్ ఉన్నాయి ఈ థర్టీ టూ క్లబ్స్లో రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ప్రెసిడెంట్ గాజులు శ్రీనివాసరావు గారు బెస్ట్ ప్రెసిడెంట్గా అవార్డు అందుకున్నారు అంతేకాకుండా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి సెక్రటరీ అందే మురళీమోహన్ రావు గారు డిస్టిక్ త్రీ వన్ ఫైవ్ జీరోలో ఉన్నటువంటి వన్ నాట్ ఎయిట్ క్లబ్స్ సెక్రటరీస్లో బెస్ట్ సెక్రటరీ ఇన్ గోల్డ్ కేటగిరీ అందుకున్నారు ఇది చాలా ప్రతిష్టాత్మకం ఎందుకంటే హైదరాబాద్ లాంటి సిటీలో చాలా పెద్ద పెద్ద క్లబ్లు చాలా రిచ్ క్లబ్స్ ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చరు ఎంతో సపోర్ట్ ఉన్నటువంటి క్లబ్స్ ఉంటాయి వాటన్నింటిలో పోటీపడి రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఇంత మంచి అవార్డ్స్ అందుకోవడం మాకెంతో గర్వకారణంగా ఉంది యూజువలీ రొటేరియన్స్ని నడిపించేది ఆ బెనిఫిషరీస్ ఏదైనా ఒక మంచి సర్వీస్ ప్రాజెక్ట్ చేసినప్పుడు ఆ బెనిఫిషరీస్ ఒక కళల్లో ఉండేటువంటి ఆ మెరుపు ఒక కృతజ్ఞత భావన రొటేరియన్స్ అందరూ కూడా ఇంకా మరింత పనిచేయాలి సమాజానికి మన అవసరం ఎంత ఉంది అనేది పని పనిచేస్తూ ఉంటారు మన చేసినటువంటి పనిని గుర్తిస్తూ ఇట్లాంటి అవార్డ్స్ వచ్చినప్పుడు ఇంకా ఉత్సాహభరితంగా మన రొటేరియన్స్ అందరూ పనిచేస్తూ ఉంటారు మీ అందరూ తెలుసు రోటరీ బెటర్ దాన్ ప్రీవియస్ ఇయర్ అన్నట్లుగా పనిచేస్తూ ఉంటుంది సో రానున్న కాలంలో మరింత విస్తృతమైనటువంటి సేవలు అందించి మరిన్ని అవార్డులు అందుకోవడంలో ఏ విధమైన సందేహం లేదు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి తరఫున మీడియా మిత్రులందరికీ శుభాకా శుభాకాంక్షలు తెలియజేస్తామేనండి ఎందుకంటే ఇన్ ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్లు ఇంత అంటే ప్రతి ఈవెంట్ అందరూ చేస్తామండి ఆ ఈవెంట్ని బయట పబ్లిక్లో ఒక మంచి ఇమేజ్ క్రియేట్ చేయడానికి అంత ముఖ్య పాత్ర పోషించేది ఆ ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళ సపోర్ట్ మాకు చాలా బాగున్నందుకు చాలా సంతోషిస్తున్నాము సో ఫస్ట్ అంటే ఇది ఈ అవార్డ్స్ అనేవి చాలా వచ్చినాయండి మాకు ఫస్ట్ అంటే ఈ రోటి క్లబ్ స్టార్ట్ అయ్యి అరౌండ్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది సో ఫస్ట్ చార్టర్ ప్రెసిడెంట్గా అనిల్ చక్రవర్తి గారు ప్రెసిడెంట్గా ఉన్నారు అనిల్ ఇప్పుడు దాకా కూడా అంతా అనిల్ చక్రవర్తి గారు గైడెన్స్లోనే జరుగుతూ ఉందండి సార్ మాకు ఫస్ట్ ఎప్పుడు ఒక మాట చెప్తూ ఉంటారు ఏంటంటే మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోతే రావాల్సిన అయ్యే వస్తాయి అని చెప్తూ ఉంటారనమాట మనం ఏంటంటే ఏది కూడా అవార్డ్స్ కోసం ఎప్పుడూ పని చేయలేదు సో మనం ఏంటంటే మన పని మనం కరెక్ట్గా చేశాము ఈ ఆటోమేటిక్గా ఇన్ని అవార్డ్స్ దాదాపు ఏంటంటే డిస్టిక్ అంతా కూడా చాలా షాక్ అయిపోయిందండి ఎందుకంటే ఒక మంగళగిరి ఇలాంటి చిన్న టౌన్ క్లబ్ అంటే క్లబ్ మంచి వైబ్రెంట్గా ఉంటుంది అయితే చిన్న టౌన్లో ఇంత మంచిగా కూడా అంటే వరల్డ్ క్లాస్ స్టాండర్డ్స్లో కూడా ప్రొవైడ్ చేయగలుగుతారా అనేది అందరికీ చేసి చూపించాము దానివలన ఈరోజు ఇక్కడ ఉన్న ఈ అవార్డ్స్ దాని యొక్క రికగ్నేషన్ అనమాట దీనికి అంటే అందరూ చేస్తారు దాన్ని రికగ్నైజ్ చేయడానికి కూడా డిస్టిక్ రికగ్నైజ్ చేసినందుకు డిస్టిక్ గవర్నర్కే శరత్ చౌదరి గారికి అట్లానే అవార్డ్స్ చైర్మన్ విష్ణుబాబు గారికి కూడా రోటరీ క్లబ్ మంగళగిరి తరఫున స్పెషల్ థ్యాంక్స్ చెప్తున్నాను అందరికీ నమస్కారం మన మంగళగిరి రోటరీ క్లబ్ ఎంత అద్భుతమైనటువంటి విజయాలు సాధించిందో ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా చెప్పారు అయితే ఈ అవార్డ్స్ ఊరికే రాలేదు అలాగే ఎటువంటి పార్షియాలిటీ లేకుండా చేసినటువంటి ఒక సిస్టమేటిక్ మెదడ్లో ఈ అవార్డ్స్ మనం సాధించడం జరిగింది ఈ అవార్డ్స్ రావడానికి ముఖ్యమైనటువంటి కారణం రోటరీ క్లబ్ పనిచేసేటువంటి విధానం ఒక నీడ్ అసెస్మెంట్ చేసి మనం చేసేటువంటి ప్రతి పని కూడా సొసైటీలో ఒక రిమార్కబుల్ చేంజ్ తీసుకొచ్చే విధంగా చేయగలిగినటువంటి ప్రతి ప్రాజెక్టు కూడా ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించి అలాగే డిస్ట్రిక్ట్ వన్ ఫైవ్ జీరోలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మన్ననలు పొంది చక్కటి అవార్డులు తెచ్చిపెట్టడం జరిగింది గత సంవత్సరం మన మంగళకరం ప్రాజెక్టు చాలా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది ఆ టైంలోనే సమాజంలో చాలామంది చేతులతో పాటు కాళ్ళ యొక్క అవసరం కూడా ఉందని అర్థమయ్యి ప్రెసిడెంట్ గాజు శ్రీనివాస్ గారు దాని గురించి ప్రత్యేకంగా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి ప్రత్యేకమైనటువంటి కాళ్ళ లెగ్స్ని ఆర్టిఫిషియల్ ప్రభా ఫుట్ని తెప్పించడం జరిగింది అప్పటిదాకా ఉన్నటువంటి ఫుడ్స్కి భిన్నంగా ఈ ఫుట్ ఉన్నటువంటి వాళ్ళు చక్కగా నడవటం చేయటం ఇవన్నీ చేయగలిగేవాళ్ళు సో వాళ్ళ జీవితంలో ఒక మెరుగైనటువంటి మార్పు కోసం రోటరీ ప్రయత్నించింది కాబట్టి ఈ రోజున ఇన్ని అవార్డులు సాధించడం జరిగింది అలాగే భవిష్యత్తులో కూడా సమాజంలో ఒక మంచి మార్పు తెచ్చే విధంగా రోటరీ పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తుంది థ్యాంక్ యూ వెరీ మచ్